ఉన్నానని చెప్పి ఈరోజు భరోసా కల్పించడానికి ప్రతి నెల కూడా ఒకటో తారీఖు అయ్యేసరికి ఏదో ఒక నియోజకవర్గంలోకి వచ్చి పేదల మధ్యన అతను గడిపి పేదల తాలూకా కష్ట సుఖాలు తెలుసుకొని తద్వారా తన ప్రణాళికను సిద్ధం చేసుకునే వ్యక్తి. ఇదే వ్యక్తిని ఇదే రోజు కరెక్ట్గా ఇరవై రెండు సంవత్సరాల క్రితం తిరుపతి అలిపిరి గేటు దగ్గర ఇదే వ్యక్తిని ఆ రోజు ఇరవై రెండు క్లైమోర్ మైన్స్ పెట్టి పేల్చి చంపడానికని ప్రయత్నించిన దుండగులు ఒకవైపు అయితే, ఆ రోజు ఆ వెంకన్న స్వామి ఏ దృష్టితో ఈ మహానుభావుని బతికి మన దగ్గర పంపించారో తెలియదు, కానీ ఈ రోజు మనందరికీ కూడా అర్థమవుతుంది ఆ విషయం. మొన్న ఈ సందర్భంగా నేను చెప్పాలి, ఎందుకంటే అసెంబ్లీలో మొన్న నేను చూసినప్పుడు ఒకటే ఒకటి నేర్చుకున్నా. చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఇలాంటి మీటింగుల్లో ఒక సీఎంలా కనిపిస్తారు, అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేస్తే ఒక టీచర్లా కనిపిస్తారు, అదే ఒక వ్యాపారవేత్తల మీటింగ్లో కనిపిస్తే ఒక వ్యాపారవేత్తలా కనిపిస్తారు, ఒక ఆర్థిక శాస్త్రవేత్తల మీటింగులో కనిపిస్తే ఒక ఆర్థికవేత్తగా కనిపిస్తారు. అటువంటి వ్యక్తి ఈరోజు మన దగ్గర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఈయన ముఖ్యమంత్రిగా చూడని సంవత్సరాలు లేదు. ఈరోజు ఈ దేశంలోనే అత్యధికంగా ఎక్కువ సార్లు ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఆయన ఒకటే అనుకున్నారు, పేదల సేవలో నేను తరించాలి, పేదల సేవ గురించి నేను ఉండాలి అని అనుకున్నారు. ఆ ఉద్దేశంతోనే ఎన్నో సంక్షోభాలను ఎదుర్కోవడానికి ఈరోజు మనందరి ముందుకు పంపించిన ఆ దేవుడికి కూడా మనందరం కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ చివరిగా ఒకే ఒక మాట సార్, మీ అందరికీ తెలుసు విజయనగరం జిల్లా ఉత్తరాంధ్ర జిల్లాలంటేనే వెనుకబడిన జిల్లాలు అని అందరూ అనుకుంటారు. కానీ మీ సారథ్యంలో ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడున్న అధికార యంత్రాంగం అంతా కూడా అభివృద్ధి చెందిన జిల్లాలుగా మార్చడానికి, అభివృద్ధి చెందిన జిల్లాలుగా ప్రకటించుకోవడానికి కూడా మీ ద్వారా పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ.